ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని ఊరికే అనలేదు. ఎందుకంటే ఉల్లిపాయలు శరీరానికి అంతర్గతంగా మరియు బహిర్గతంగా అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. వీటిని కేవలం ఉడికించి లేదా పచ్చి తినడం వల్ల ఈ ప్రయోజనాలను పొందడం మాత్రమే కాదు, వ్యాధి సంక్రమించిన ప్రదేశంలో అప్లై చేస్తే చాలు, అనేక హెల్త్ ప్రాబ్లమ్స్ను నేచురల్గా క్యూర్ చేసే వండర్ఫుల్ health benefits ఈ ఉల్లిపాయలో ఉన్నాయి. మరి ఉల్లిపాయ వివిధ రకాల వ్యాధులను ఏ విధంగా తగ్గిస్తుందో ఒకసారి చూద్దాం. ఫీవర్, జ్వరంగా ఉన్నప్పుడు ఉల్లిపాయ హై బాడీ టెంపరేచర్ను తగ్గిస్తుంది. ఉల్లిపాయను రెండు భాగాలుగా కట్ చేసి సగభాగం కాలి పాదం క్రింద, మరో సగభాగం మరో కాలి పాదం క్రింద ఉంచాలి. తర్వాత సాక్సులు ధరించి రాత్రంతా అలాగే పడుకోవాలి. ఇలా చేయడం వల్ల జ్వరం త్వరగా తగ్గుతుంది. ఉల్లిపాయలు శరీరంలోని టాక్సిన్ మరియు జబ్బులను నివారిస్తుంది. వాంతులు, ఉల్లిపాయలను గ్రైండ్ చేసి అందు నుండి రసాన్ని తీయాలి. ఇప్పుడు స్ట్రాంగ్గా పుదీనా టీ తయారు చేసి రెండు చెంచాల ఉల్లిపాయ రసాన్ని త్రాగాలి. ఐదు దగ్గు, ఉల్లిపాయను రెండుగా కట్ చేయాలి. ఉల్లిపాయ లోపలి భాగంలో ఒక table spoon brown sugar apply చేయాలి. ఇలా ప్రతి ఒక్క లేయర్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు భాగాలను క్లోజ్ చేసి ఒక జార్లో పెట్టాలి. ఒక గంట తర్వాత బయటకు తీసి రోజుకు రెండు సార్లు తీసుకుంటే దగ్గును నివారిస్తుంది. తెగిన గాయాల నుండి రక్తస్రావాన్ని తగ్గిస్తుంది. ఉల్లిపాయను కట్ చేసి ఉల్లిపాయ అవుటర్ స్కిన్ను తెగిన గాయం చుట్టూ చుట్టాలి. ఇది రక్తస్రావాన్ని వెంటనే తగ్గిస్తుంది మరియు గాయం చుట్టూ క్రిములు చేరకుండా నాశనం చేస్తుంది. జలుబు, దగ్గు, కఫం తగ్గిస్తుంది. ఉల్లిపాయను పేస్ట్ చేసి అందులో కొద్దిగా కొబ్బరి నూనె మిక్స్ చేయాలి. ఈ పేస్ట్ను ఛాతీ మీద అప్లై చేయాలి. తర్వాత టవల్ను కప్పాలి. లేదా రాత్రుల్లో ఇలా చేసి టీషర్ట్ ధరించి పడుకోవడం వల్ల జలుబు, దగ్గు, కఫం తగ్గుతుంది. బేబీస్లో పొట్టనొప్పిని తగ్గిస్తుంది. పిల్లల్లో పొట్టనొప్పి నివారించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అందుకు చేయాల్సిందల్లా ఉల్లిపాయను కొద్దిగా నీటిలో వేసి ఉడికించాలి. ఆనియన్ వాటర్ కూల్గా అయిన తర్వాత ఈ వాటర్ను ఒక చెంచా పిల్లలకు త్రాగిస్తే తక్షణ రిలీఫ్ పొందుతారు. గంటకొకసారి ఇస్తుంటే నొప్పి నివారించబడుతుంది. చెవి నొప్పి మరియు ఇన్ఫెక్షన్ను తగ్గిస్తుంది. చెవి నొప్పిని మరియు ఇన్ఫెక్షన్ నివారించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఉల్లిపాయ పేస్ట్ను నొప్పి ఉన్న ప్రదేశంలో అప్లై చేయాలి. ఆ ప్రదేశంలో క్లాత్తో చుట్టేయాలి. సో ఉల్లిపాయ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.